బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు ఆయన రెక్కల నీళ్ళ మనల్ని కాపాడి సజీవులుగా ఉంచి వేకువనే తట్టి లేపి ఆయన నామాన్ని కీర్తించే కృపనిచ్చాడు ప్రియులారా. అందుకే దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయం ముప్పై మూడవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా దరిద్రుల మొర ఆలకించువాడు, ఖైదీలో ఉంచబడిన తన వారిని ఆయన తృణీకరించువాడు కాదు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో చాలాసార్లు మనము అనవసరంగా చెరసాల్లో వేయబడే పరిస్థితులు, అనవసరంగా శిక్ష అనుభవించే పరిస్థితులు, అనవసరంగా వేధించబడే పరిస్థితులు మనకు వస్తాయి ప్రియులారా. అయితే దేవుడు ఇక్కడ అంటున్నటువంటి మాట, దరిద్రుల మొర నేను ఆలకిస్తానంటున్నాడు. ఖైదీలో ఉంచబడిన తన వారిని ఆయన తృణీకరించాడు. ఎందుకంటే ఆయన ప్రియబిడ్డలు గనక ఆయన బిడ్డలు ఏ తప్పు చేయలేదని, ఏ దోషం వారి మీద లేదని, వారు నిందారహితులుగా ఉంటున్నారని, వారికి వారి మీద ఏ నింద ఏ అవమానం మోపబడినా కూడా వారు నా బిడ్డలు నీతిమంతులని దేవుడు ఎన్నుకొని వారిని తృణీకరించట్లేదంట ప్రియులారా. అందుకే భక్తుడైనటువంటి యోసేపు చెరసాలలో వేయబడినప్పుడు ఆయన ఏ పాపం చేయలేదు గనక దేవుడు చెరసాలలో వేయబడినా కూడా అక్కడ కూడా యోసేపునకు అధికారం ఇచ్చాడు ప్రియులారా. చెరసాల నాయకుడే యోసేపుకు అక్కడున్న ఖైదీలందరినీ అప్పగించినట్టు ఆదికాండం నలభై ఒకటవ అధ్యాయం పద్నాలుగు వచనం, అక్కడి నుండి బయట తీసుకొని రావడానికి ఆయనకు తల కట్ చేపించి గడ్డం కట్ చేసి ఉతికిన బట్టలు ధరించి రాజు వద్దకు తీసుకుని వచ్చినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగే అక్కడి నుండి వచ్చిన తర్వాత ఆయన కలభావం చెప్పిన తర్వాత నలభై ఒకటి నలభై రెండు వచనాల్లో దేవుడు ఆయన్ని పైకి లేవనెత్తి ఆయనకు బంగారు గొలుసు మెడలో వేసి ఆయనకు వందనం పలుకుతూ గొప్ప ఘనతకు కీర్తికి కారణముగా ఆయన్ని ఆశీర్వదించాడు ప్రియులారా. చెరసాల్లో వేయబడినప్పటికీ దేవుడు తృణీకరించలేదు. మనుషులందరూ తృణీకరించి ఉండవచ్చు, కానీ దేవుడు ఆయన్ని తృణీకరించలేదు. అలాగే పౌలు సీలలను కూడా చెరసాలలో వేశారు. అపొస్తలుల కార్యములు పదహారవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు మనం చదువుకుంటే వారు చెరసాలలో వేయబడినప్పుడు వారు కీర్తనలు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తున్నట్టు అక్కడ వ్రాయబడింది. అప్పుడు దేవుడు ఏం చేశాడు? వారిని తృణీకరించక వారి ప్రార్థనలు ఆలకించి, వారి పాటలు ఆలకించి, చెరసాల పునాదులు అదిరేటట్టు చేసి బంధకాలన్నీ ఊడగొట్టి దేవుడు వారిని బయటికి తీసుకురావడానికి ఇక్కడ ఘనకార్యం చేసి చూపించాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. యెహోవా దరిద్రుల మొర ఆలకించును, ఖైదీలో ఉన్న వారిని దేవుడు తృణీకరించేవాడు కాదన్న మాట రుజువునట్లుగా పౌలు సీలల్ని కూడా దేవుడు బయటికి తీసుకుని వచ్చి గొప్ప అద్భుతం జరిగించి వారితో పాటు అనేకులు విడుదల పొందినట్లుగా, అలాగే జైలు అధికారి ఆయన ఇంటి వారు కూడా రక్షణ పొందినట్లుగా ఘనకార్యం చేసి దేవుడు చూపించాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నీవు కూడా ఎలాంటి ఖైదులో ఉంచబడి ఉన్నావో, ఎలాంటి బంధకాల్లో ఉన్నావో, ఎలాంటి అభ్యంతరాలతో ఉన్నావో, ఎలాంటి రోగంతో ఉన్నావో, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా వాటన్నిటిలో నుండి భక్తుడైన యోసేపును బయటికి తీసుకొని వచ్చిన దేవుడు, పౌలు శీలలను బయటికి తీసుకొని వచ్చినటువంటి దేవుడు, ఘనకార్యములు వారి జీవితాల్లో జరిగించిన దేవుడు మన జీవితాల్లో కూడా గొప్ప కార్యములు దేవుడు చేయబోతూ ఉన్నానని శుభదినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, అలాగే యెహోవా దరిద్రుల మొర ఆలకించునన్న మాట తూచ తప్పకుండా నెరవేరుస్తూ అబ్బా తండ్రి అని మొరపెట్టుకున్న ప్రతిసారి కూడా దేవుడు మన మొర దేవుడు ఆలకించి అద్భుతములను మన జీవితాల్లో చేసి చూపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మహత్తరమైన కృప చేత దేవుడు గొప్ప విడుదలను, విశ్రాంతిని, దీవెనను, ఆశీర్వాదాన్ని, విడుదలను దేవుడు మనకు ఇవ్వబోతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ శుభదినాన దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో ఉన్నటువంటి వ్యాధులనే బంధకాలైనా, కరువనే బంధకమైనా, శత్రువులనే బంధకాలైనా, అప్పులనే బంధకాలైనా, వివాహం కాలేదని, సంతానం లేదని, జాబ్ రాలేదని, ఇలాంటి ఏ బంధకం ఉన్నా సరే వాటన్నిటిలో నుండి దేవుడు విడిపించి గొప్ప ఘనతకు కారణమగునట్లుగా మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించబోతూ ఉన్నానని దేవుడు శుభదినాన మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మహత్తరమైన కృపచేత మీరు దీవించబడి మీరు దేవుని యొక్క ఆశీర్వాదములు అనుభవిస్తూ దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. మీ ప్రయాణాలు సఫలం చేయబోతున్నాడు. మీ బిజినెస్ సక్సెస్ చేయబోతున్నాడు. ఎగ్జామ్లో కృపను ఇవ్వబోతున్నాడు. జాబ్ విషయంలో మహత్తరమైనటువంటి కృపను మీరు అనుభవించబోతున్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగున ఈ శుభదినాన బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలందరికీ కూడా దేవుని యొక్క కృప సమృద్ధిగా దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనలందరినీ కూడా దేవుడు దీవించి ఆయన కృపలో వర్ధలు చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను, స్తుతిస్తూ ఉన్నాను, కీర్తిస్తున్నాను, ఘనపరుస్తూ ఉన్నాను, హెచ్చిస్తున్నాను, పూజిస్తున్నాను తండ్రి. అలనాడు తండ్రి మీరిచ్చిన మాట ప్రకారం యెహోవా దరిద్రుల మొర ఆలకించును, ఖైదీలో ఉంచబడిన వారిని ఆయన తృణీకరించలేదన్న మాట రుజువుగునట్లుగా భక్తుడైన యోసేపును చెరసాలలో నుండి బయటికి తెచ్చిన దేవుడు, పౌలు సీలలను విడిపించిన దేవుడు, మా జీవితాల్లో ఎన్నో బంధకాల్లో నుండి విడిపించి కాపాడి సంరక్షిస్తూ కృపనిచ్చిన దేవుడు మీరే దేవా, మీ స్తోత్రాలు. ఈ మాటలు మీ బిడ్డలకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా మీరు ఉంచుతూ మీ నామానికి మహిమ తెచ్చుకున్నందుకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినము తండ్రి మీ బిడ్డలకు ఉన్న కొరతలన్నీ యేసుక్రీస్తు నామములో తీరుస్తూ వారి ప్రయాణాల్లో తోడించి, రాకపోకల్లో తోడించండి, సంపూర్ణ ఆరోగ్యాలు ఇవ్వండి, విద్యాబుద్ధుల్లో సహాయం చేయండి, ఎగ్జామ్లో కృపనివ్వండి, జాబ్ విషయంలో మహత్తరమైన మీ కృపను విడుదల చేయమని వేడుకుంటూ మీ బిడ్డల కొరకు క్రొత్త జీవాలను తండ్రి విడుదల చేసినందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ జరుపుకున్న బిడ్డలకు నా దీవెనీయమని ప్రార్థిస్తున్నాను. మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్న వారు, సంతానం కోసం ఎదురు చూస్తున్న బిడ్డల హృదయ కోరికలు తీర్చమని, ఇల్లు, పొలాలు, స్థలాలు కావాలని ఎదురు చూస్తున్న బిడ్డల హృదయ కోరికలు యేసుక్రీస్తు నామములో తీర్చి మీకు మీ నామమునికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న బిడ్డలందరి ప్రాణం యేసుక్రీస్తు నామములో తెప్పరిల్లునుగాక. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల దీవెనలు, మధ్యాహ్న దీవెనలు, సాయంకాల దీవెనలు సమృద్ధిగా మీ బిడ్డలకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.